హాయ్ అండి, welcome to our channel Durga Leeladhar. నిన్న మా వారు ఊరికి వెళ్ళారు, ఎంగేజ్మెంట్కి వెళ్ళారని చెప్పాను కదండి. వాళ్ళు గిఫ్ట్ ప్యాక్ ఇచ్చారన్నమాట. ఆ గిఫ్ట్ ప్యాక్లో ఏమేమి ఉన్నాయో మీకు అందరికీ చూపిస్తాను, చూసేయండి. ఇది షార్ట్ వీడియోలో సరిపోదని ఫుల్ లాంగ్ వీడియో పెడుతున్నానండి, చూసేయండి. ఇది గిఫ్ట్ ప్యాక్ మొత్తం బ్యాగ్తో ఇచ్చారు, గోల్డ్ కలర్ బ్యాగ్ బాగుంది కదండి. మొత్తం ఇందులో ఇవన్నీ ఉన్నాయి, తీస్తున్నాను. అంటే ఇద్దరి తరపున ఇచ్చారన్నమాట, అమ్మాయి తరపున అబ్బాయి తరపున ఒకే బ్యాగ్ ఇచ్చేసారు, వాళ్ళే వీళ్ళే వేసేసి. ఇందులో ఇదొకటి ఇది మాట బ్యాగ్ గిఫ్ట్ ప్యాక్. ఇది ఇది అమ్మాయి వాళ్ళది, అమ్మాయి వాళ్ళదొకటి అబ్బాయి వాళ్ళదొకటి. వాళ్ళది ఇంకా బౌలు, ఇందులోనేమో డ్రై ఫ్రూట్స్ ప్యాకెట్ అన్నమాట. డ్రై ఫ్రూట్స్ ప్యాకింగు, కాజా స్వీట్ ఎంత పెద్దగా ఉందో కాజా కాజా మైసూర్ పాక్. ఇది బౌల్ అండి, ఈ బౌల్లో పెట్టి ఇచ్చారన్నమాట. ఇవన్నీ ఇలా పెట్టారు బౌలు. ఇది ప్యాకెట్, దీంట్లో మళ్ళీ బ్లౌజ్ పీస్ ఒకటి వేసారు, ఇలా ఇచ్చారు. ఇది ఈ ప్యాకింగ్ ఇది ఓకే. మళ్ళీ నెక్స్ట్ ఇది ఇంకొకటి, ఇంకో గిఫ్ట్ ప్యాక్ అన్నమాట. ఈ మధ్యన ఎక్కడికి వెళ్ళినా కూడా రిటర్న్ గిఫ్ట్లు కంపల్సరీ వేస్తున్నారు. ఏ ఫంక్షన్కి వెళ్ళినా కూడా రిటర్న్ గిఫ్ట్లు కంపల్సరీ అయిపోయింది, అందరూ వేస్తున్నారు. అలాగే బాక్స్ బాక్స్ బాగుంది. ఇదొక ప్యాక్, ఇదొకటి అండి. ఇది అబ్బాయి వాళ్ళు వేశారు, కనిపిస్తుందా ఎంత దా బరువుగా ఉందో ఇది ప్లేటు. దేవుడి దగ్గర అది ప్రసాదాలు అవి పెట్టుకోవటానికి అది బాగుంటుంది. సిల్వరు బాగుంది కదండి, డిజైన్ కూడా చాలా బాగుంది. చుట్టూ పూస పూసలు వచ్చినాయి, చాలా బాగుందండి ఇది. ఇంకో ప్యాకింగ్. ఈ రెండు బ్లౌజ్ పీసులు అన్నమాట, అమ్మాయి వాళ్ళతోటి అబ్బాయి వాళ్ళతోటి ఇద్దరు రెండు బ్లౌజ్ పీసులు, పసుపు కుంకుమ, ఈ బ్యాగ్ మొత్తం ఇదండి గిఫ్ట్. బాగుంది కదా, ఇలాగ వచ్చినాయి అన్నమాట. ఇది ఒకరిది, ఇది ఒకరిది, ఇద్దరు కలిపి ఒకే దాంట్లో ప్యాకింగ్ చేసి ఇచ్చారు. ఎంగేజ్మెంట్ ఎంగేజ్మెంట్కి ఇవి రిటర్న్ గిఫ్ట్లు అన్నమాట.
ఉన్నాయి కదండి. ఈ మధ్యన పెళ్ళిళ్ళు, ఫంక్షన్లు ఇవన్నీ ఎక్కువైపోయినాయి. ఎక్కడికి వెళ్ళినా కూడా రిటర్న్ గిఫ్ట్లు ఇస్తున్నారు. గృహప్రవేశాలు అయినాయి, పెళ్ళిళ్ళు అయినాయి, ఇంకా దేనికైనా ప్రతిదానికి రిటర్న్ గిఫ్ట్ ఉంటుంది. మనం వెళ్ళామంటే కంపల్సరీ రిటర్న్ గిఫ్ట్ ఇస్తారు. ఇక్కడ ఇక్కడేంటి ఎక్కడ ప్రతి చోట కూడా ఉంది. ఇది వరకు ఉండి కాదు, మామూలుగా వెళ్ళేసేవారు. వచ్చేటప్పుడు బొట్టు పెట్టి జాకెట్ ముక్క పెట్టేవారు. ఇప్పుడు అలా కాదండి, రిటర్న్ గిఫ్ట్ కంపల్సరీ అయిపోయింది. ఒకళ్ళు ఇచ్చారంటే ఇంకా వాళ్ళని చూసి ఇంకొకళ్ళు ఇస్తున్నారు. ఎలాగైతే బాగున్నాయి కదండి. ఏదేనండి, ఇది చిన్న షార్ట్ వీడియోలో సరిపోదు, మీ అందరికీ చూపిందామని లాంగ్ వీడియో తీసానండి. ఓకేనండి, బాయ్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.